అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైసీపీ రైతు పోరు అంటూ ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. రైతు పక్షాన మేమున్నామంటూ జనాన్ని నమ్మించే ప్రయత్నం చేసింది. జనాన్ని మందిని మార్బలంతో నాలుగు రోడ్ల కూడల్లో ప్రతి ఊర్లోనూ తిరుగుతూ వాళ్ళ ఊరేగింపు చేస్తూ వాళ్ళ మనుగడ మేము ఇంకా బతికే ఉన్నాము, మా పార్టీ ఇంకా బతికే ఉందని చూపించుకోవడానికి నాలుగు కూడల చుట్టూ తిరిగేసేసి ఒక ఊరేగింపులాగా చేసేసి ఏదో పోరుబాటం చేశామని చెప్పి ఒక సీన్ క్రియేట్ చేసుకుని ప్రెస్ ముందు మైకుల ముందు ఎవరి ఇష్టానికి వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోయారు. ఇవాళ నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, మా ఎక్స్ ఎమ్మెల్యే అలియాస్ లోకనాథం తెనాలిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎవరిని తీసుకొచ్చారో తెలుసా? Anchor Shyamala madam. ఈవిడ ప్రెస్ ముందు మైకులు దొరికాయి కదా అని పిట్టకథలు మొదలు పెట్టేస్తుంది. మరి పేమెంట్ బాగా వస్తుందేమో మరి ఆవిడకి ఆ పిట్టకథలు చెప్తుంటే. ఎందుకంటే ఆవిడ ఫీల్డే యాక్టింగ్ ఫీల్డ్ కాబట్టి కథలు రాయటం, కథలు రాయించుకుని రావడం పెద్ద విషయమేం కాదు, విశేషమేం కాదు. ఆవిడకి వ్యవసాయం అంటే ఏంటో తెలియదండి. కనీసం రైతు ఏం చేస్తే మనం నోట్లోకి 5 ఏళ్ళు వెళ్ళి మనం అన్నం తింటున్నాము అనేది కూడా ఆవిడకి తెలుసని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే బురద అంటే ఏంటో తెలియదు, మట్టిలో దిగి వ్యవసాయం చేస్తే వ్యవసాయదారుడు ఎంత కష్టపడతాడో ఆవిడకి తెలియదు. ఆవిడకి కావాల్సిందంతా ఏంటంటే నేము, ఫేము, పేమెంట్. దానికోసం వాళ్ళు వచ్చి తెనాలి వచ్చి తపన పడ్డారు. మేడం నేను ఒకటే అడుగుతున్నా, 2019 నుంచి 2024 వరకు రైతు భరోసాగా ఉంటే మీకెందుకు 11 సీట్లు ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతు ఎంత అన్యాయం అయిపోయాడో మీకు తెలుసా? ఎంత ఇబ్బందులు పడ్డాడో, ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారో మీకు తెలుసా? యాక్టింగ్ చేసుకున్నంత తేలిక కాదు మేడం రైతు గురించి మాట్లాడటం అంటే. 6 కాలాలు కష్టించి చెమటోర్చి పండించిన పంటకి సరైన రేటు రాకపోతే ఆత్మహత్య చేసుకుంటాడు రైతు. కనీసం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రైతుకి ఏ రోజు కూడా సహకరించే రేటు, రైతు బియ్యాన్ని కానీ పంటని కానీ కొనే పరిస్థితి కూడా లేదు అని ఖచ్చితంగా చెప్తాను నేను. ఈ రోజున రైతు ఎంతో భరోసాగా, ఎంతో భరవసాగా నారా chandrababu naidu గారి పరిపాలనలో ఎంతో హాయిగా ఉన్నారు. ఎందుకు అంటే పంటలు పండించాలంటే ఏరువాక పౌర్ణమి వచ్చే ముందే కాలువలు నీటి పారాలి అంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా కాలువల్లో పూడిక తీయించాలి. తూటాకు ఉంటుంది, తూటాకును తీయించాలి. తూటాకు తీయిస్తే నీళ్లు పారుదల ఎగువ నుంచి దిగువకెళ్తూ పంట పొలాలన్నీ తడిసిన తర్వాత దమ్ము కొట్టి దుక్కి కొట్టి నాట్లు నారుమళ్ళు పోసుకుని నాట్లు వేసుకుని పంట పండించుకుని రైతు కళకళలాడతారు. కానీ ప్రథమంలోనే కాలువలు బాగు చేయకుండా, రైతుకు నీళ్లు అందకుండా కనీసం 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కాలువలు బాగు చేసిన పరిస్థితే లేదు. కావాలంటే మీకు అప్పటి వీడియోలు, అప్పటి రైతులు పడిన వేదన మీకు ఎన్ని వీడియోలు కావాలంటే అన్ని వీడియోలు నేను ఇస్తాను. రైతులకి ఏమిచ్చారు? ఎరువులు అందించారా? ఇన్సూరెన్సులు కట్టారా? ఏం చేశారు? రైతు భరోసా కేంద్రాల దగ్గర పడిగాపులు కాసి మా పంట కొనండ్రా దేవుడా అంటే వాళ్ళని అన్యాయంగా దిక్కులేని వాళ్ళని చేసిన వాళ్ళు మీరు. రైతు ఎక్కడన్నా అన్యాయం అయ్యాడు అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్నడూ ముందెన్నడూ లేనిది ఇక ముందెన్నడూ ఉండపోనంత అన్యాయం అయిపోయింది రైతు. నేను ఇది ఖచ్చితంగా చెప్తాను. శ్యామలా మేడం, కాస్త తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. నారా chandrababu naidu గారిని అంటే మర్యాద ఇచ్చి మాట్లాడటం నేర్చుకో. మరి మీ ఇంటికి మా ఇల్లంత దూరం, మా ఇంటికి మీ ఇల్లంతే దూరం. మర్యాద ఇవ్వకపోతే మా వాళ్ళు నిన్ను ఊరుకోరు, గుర్తుపెట్టుకో. మీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చేసింది ఏంటయ్యా అంటే, వర్షాలు ఎక్కువ పడి పొలాలు పంటలు మునిగిపోయి రైతు బాధల్లో ఉంటే ఒక స్టేజ్ కట్టించుకుని స్టేజ్ మీద నుంచి దాన్ని పర్యవేక్షించి నేను పర్యవేక్షించానని చెప్పుకున్న ఘనుడు ఎవడైనా ఉన్నాడంటే, సిగ్గులేని మనిషి ఎవరైనా ఉన్నాడు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి అని నేను ఖచ్చితంగా చెప్తాను. అదే నారా chandrababu naidu గారు అయితే అదే పొలాల్లోకి వెళ్ళి దిగి నా రైతు కష్టంలో ఉన్నాడని చెప్పి వాళ్ళ కష్టం తన కష్టంగా భావించి పంట నీట మునిగిందని చెప్పి ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి 25,000 చొప్పున అకౌంటబిలిటీగా అకౌంట్లో వేసిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే అది నారా chandrababu naidu గారు. ఆయన కాలి గోటికి కాదు కదా, ఆయన కాలి గోటిలో ఉన్న దుమ్ముకు కూడా నువ్వు పనికిరావు మిస్ శ్యామల, గుర్తుపెట్టుకో. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. సమస్య ఉంటే సమస్య మీద మాట్లాడండి. ఎక్కువ తక్కువ మాట్లాడారో మీరు నిజంగా సరైన వాళ్ళైతే, సవ్యమైన వాళ్ళైతే, మీరు కనుక ప్రజల సొమ్ముని ప్రజల జీవితాలతో ఆడుకోకుండా ఉండుంటే మీకు 11 సీట్లు ఎందుకు ఇచ్చారనేది ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకో. సర్వే రాళ్ల మీద ఆ దిష్టి బొమ్మ మొహం వేసుకుని పాస్బుక్ పుస్తకాల మీద మీ రంగులు మీ ఫోటోలు వేసుకోవడం తప్ప మీరు రైతుకు చేసింది ఏమీ లేదని చెప్పి నేను బలంగా చెప్తున్నాను ఈ సందర్భంగా. నువ్వు నీ తీరు, నీ జగన్మోహన్ రెడ్డి తీరు మార్చుకోకపోతే ప్రజలు ఇంకొకసారి చెప్పు దెబ్బ కొట్టి మరీ బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.